Hi అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు ఒక యమ్మీ రోటి పచ్చడి చూపిస్తాను, వచ్చేయండి. ఇది తిన్నారంటే ఇంకా జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇక్కడ నేను మంచి లేత బెండకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసి తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో మనకి ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే బెండకాయ తినలేము, మంచిగా ఫ్రై అయితేనే ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మంచిగా ఫ్రై చేసి నేను పక్కన పెట్టేసుకుంటున్న బెండకాయల్ని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్న. ఆయిల్లోకి తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసేసి ఎర్రగడ్డ కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లోకి 3 ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఈ ఎండుమిర్చి మీడియం కారం ఉండేలాగా చూసుకుంటున్నానండి. మీకు కొంచెం కారం కావాలి అంటే ఇంకొద్ది 2 ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. ఇక్కడ నేను నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. స్పెషల్గా ఈ రెసిపీలో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అందుకే నువ్వులు యాడ్ చేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకున్నా. అండ్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసి దీంట్లోకి పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి, రాళ్ళ ఉప్పు, ఇంకా టర్న్ ఆఫ్ చేసుకొని మనం రోటి పచ్చడికి రోట్లో వేసి రుబ్బేసుకోవడమే. ఇక్కడ రోట్లు మంచిగా వాష్ చేసుకున్నాను. దీంట్లోకి వేసి ఇలా రుబ్బేసుకున్నామంటే అసలు టేస్ట్ ఇంకా జన్మలో మర్చిపోరండి, అంత టేస్ట్గా ఉంటుంది. నమ్మి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా రోటి పచ్చడి అలా అయినా తినేయచ్చు, లేకపోతే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకున్నామంటే ఇంకా టేస్ట్ అయితే అమోఘం ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ రెసిపీ ఎలా వచ్చిందని. ఈ బెండకాయ రోటి పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో గీ వేసుకొని తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. అంతే, ఒక 2 మినిట్స్ అలా సార్ట్ చేసి ఇంకా నేను ఇక్కడ రైస్ తీసుకుంటున్నా, గీ వేసుకుంటున్నా. దీంట్లో ఇంకా రోటి పచ్చడి కలిపి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేస్తారు కదా, చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందనేది. And thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel అండి. Thank you.